జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, డబ్ల్యూఏఎం గ్లోబల్ ప్రెసిడెంట్,
శ్రీ దూండి రాకేష్ గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు.
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
హుస్నాబాద్ పట్టణంలోని యాభై పడకల ఆసుపత్రిలో పనిచేస్తున్న సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ రెడ్డి నిర్లక్ష్యం పనితీరు వల్ల సర్కార్ దవాఖానకు వైద్యం కోసం వచ్చే ప్రజలకు వైద్యులందరూ ఆసుపత్రిలో అందుబాటులో లేకపోవడంతో రోగులు, పేద ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని అఖిల భారత యువజన సమైక్య జిల్లా అధ్యక్షులు జనగాం రాజ్ కుమార్ అన్నారు. బుధవారం నాడు ఆయన విలేకరులతో మాట్లాడుతూ ప్రతి నెలా లక్షలాది రూపాయల జీతాలు తీసుకుంటూ పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు వైద్యులు అంకితభావంతో ఏమాత్రం కృషి చేయడం లేదని, రాత్రి వేళల్లో ఆసుపత్రిలో వైద్యులు అందుబాటులో ఉండడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్.
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త,
శ్రీ చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు.
శ్రీరామ్ రాజగోపాల్ గారు, జగ్గయ్యపేట శాసనసభ్యులు,
శ్రీ సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
శ్రీ టంగుటూరి రామకృష్ణ గారు, W A M global president
Shri Dundi Rakesh గారు, ఆంధ్రప్రదేశ్ వాణిజ్య విభాగం అధ్యక్షులు,
శ్రీ ఇల్లూరి లక్ష్మయ్య గారు, వాసవి సత్రముల సముదాయం ప్రధాన కార్యదర్శి తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మిమ్మల్ని ఆహ్వానించువారు మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.